హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Annadata Sukhibhava పథకానికి సంబంధించిన రైతులు ఎవరికైతే పేమెంట్ అనేది పడలేదో వారితో పాటు అర్హత అనేది ఉండి ఇప్పటివరకు రిజిస్ట్రేషన్ చేసుకున్న వారితో పాటు అర్హత అనేది ఉండి వారి యొక్క పేర్లు అనేది మొదటి లిస్టులో లేకపోయినా, అర్హత అనేది ఉండి వారికి సంబంధించి ఈకేవైసీ అనేది గతంలో చేసుకోలేకపోయినా, అర్హత అనేది ఉండి ఫైనల్ లిస్టులో పేర్లు అనేది వచ్చి వారికి డబ్బులు అనేది పడకపోయినా, అర్హత అనేది ఉండి వివిధ కారణాలతో ఎవరికైనా సరే Annadata Sukhibhava పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మొదటి విడతలో ఐదు వేల రూపాయలు ఆగిపోయినట్లయితే అటువంటి వారందరూ వెంటనే రైతు సేవా కేంద్రాలలో గ్రీవెన్సీ కనుక పెట్టుకున్నట్లయితే వారి యొక్క అప్లికేషన్ అనేది వెరిఫికేషన్ చేసి తొందరలోనే పేమెంట్ అనేది ఈ నెల చివరాఖరు లోపల వేస్తామని అధికారులు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతు రైతు సేవా కేంద్రాల్లో మీ యొక్క ఆధార్ నంబర్లో కనుక తెలియజేసినట్లయితే వెంటనే మీకు పేమెంట్ అనేది ఎందుకు ఆగిపోయింది అనే విషయాన్ని గుర్తించి మీకు గ్రీవెన్స్ అనేది పెట్టి మీకు పేమెంట్ అనేది వచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. రానున్న రెండు రోజులు అనగా ఈ నెల ఇరవయో తేదీ వరకు అంటే ఆగస్టు ఇరవై తేదీ సాయంత్రం లోపల ఎవరైతే గ్రీవెన్సీలు అనేది పెట్టుకుంటారో వారి యొక్క అప్లికేషన్ అనేది వెంటనే వెరిఫికేషన్ అనేది చేసి వారికి అర్హత కనుక ఉన్నట్లయితే వెంటనే పేమెంట్ అనేది విడుదల చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. దీనితో పాటుగా ఈ మధ్య కాలంలో ఎమ్మెల్సీ ఎన్నికలతో పాటు పంచాయతీ ఎన్నికలు అలాగే జడ్పీటీసీ ఎన్నికల కారణంగా ఆ యొక్క జిల్లాల్లో ఆ యొక్క ప్రాంతాల్లో ఎవరికైతే ఈ యొక్క Annadata Sukhibhava పథకం అనేది ఆగిపోయిందో వారందరికీ కూడా ఈ యొక్క విడతల పేమెంట్ అనేది అయితే విడుదల చేయబోతున్నారు. ప్రస్తుతం ఎవరికైతే అర్హత అనేది ఉండి ఈకేవైసీ చేసుకోకపోయినా, అర్హత ఉండి మీకు పేమెంట్ అనేది రాకపోయినా, లిస్టులో పేర్లు అనేది లేకపోయినా, రిజిస్ట్రేషన్ అనేది చేసుకోకపోయినా, ఇతర కారణాలు ఏదైనా చూపి చూపిస్తున్నట్లయితే అటువంటి వారందరూ వెంటనే ఈ నెల ఇరవై తేదీ సాయంత్రం లోపల రైతు సేవా కేంద్రాల్లో అప్లై అనేది చేసుకున్నట్లయితే వెంటనే వెరిఫికేషన్ అనేది చేసి వారికి వెంటనే పేమెంట్ అనేది వచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇప్పటికే రైతులు ఎవరికైనా సరే పేమెంట్ అనేది పడిందా లేదా తెలుసుకోవడం కోసం వెంటనే మీకు సంబంధించిన స్టేటస్ అనేది మనమిత్ర వాట్సాప్ వాట్సాప్ లో కానీ లేదా డైరెక్ట్ గా Annadata Sukhibhava పథకానికి సంబంధించిన వెబ్సైట్ లో రైతులకు సంబంధించిన ఖాతా నంబర్లు కానీ లేకపోతే రైతుకు సంబంధించిన ఆధార్ నంబర్తో కనుక తెలియజేసుకున్నట్లయితే మీకు అర్హత అనేది ఉందా లేదా, ఉన్నట్లయితే పేమెంట్ అనేది పడిందా లేదా, పడకపోయినట్లయితే ఎందుకు పడలేదు అనే కారణాలు అక్కడైతే చూపిస్తున్నాయి. దాన్ని దృష్టిలో ఉంచుకుని వెంటనే మీరు అప్లై అనేది చేసుకున్నట్లయితే మీకు అర్హత ఉందా లేదా గుర్తించి మీకు వెంటనే పేమెంట్ అనేది విడుదల చేస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికారులు నిన్నటి రోజున ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అర్హత కలిగిన ప్రతి రైతు ఈ యొక్క అవకాశాన్ని తప్పనిసరిగా మీరైతే సద్వినియోగం చేసుకోండి. ఇదే చివరి అవకాశం. ఇది కనుక మిస్ చేసుకున్నట్లయితే మీకు అర్హత అనేది ఉన్నా కూడా తర్వాత పేమెంట్ మీకైతే రాదు. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.